A P assembly సమావేశాలు నేడు తిరిగి ప్రారంభం కానున్నాయి. బడ్జెట్ డిమాండ్లు, గ్రాంట్లపై ప్రధానంగా చర్చించనున్నారు నేతలు. గుడివాడ కంకిపాడు రహదారి, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, జిల్లాలో క్రీడా మైదానాలు వంటి అంశాలు చర్చకు రానున్నాయి. తలసేమియా బాధితుల ఆర్థిక ఇబ్బందులు, గాజువాకలో ఏపీ ఐఐసి భూసేకరణపై చర్చలు జరగనున్నాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్.
ఆశ, మరి కాసేపట్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమావేశాలకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే వరుసగా జరుగుతున్నటువంటి సమావేశాలకు సంబంధించినటువంటి అంశాలపైన అధికార పక్షం ఫోకస్ పెట్టింది. ప్రధానంగా ఈ రోజు క్వశ్చన్ అవర్తో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. గుడివాడ కంకిపాడు రహదారి ఈ నిర్మాణం, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెట్టేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జిల్లాలో క్రీడా మైదానాలకు సంబంధించి, అదేవిధంగా యాభై ఏళ్ళకే పెన్షన్ సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్. ప్రధానంగా గాజువాక ఏపీఐఐసి భూసేకరణకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా బడ్జెట్ డిమాండ్లు, గ్రాంట్లపై చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. మహిళా సాధికారతపై ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో స్వల్పకాలికమైనటువంటి చర్చ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇవాళ క్వశ్చన్ అవర్తో స్టార్ట్ అయిన తర్వాత గుడివాడ కంకిపాడు రహదారికి సంబంధించి దశాబ్దాలుగా ఈ రహదారి పెద్ద ఎత్తున ఇబ్బందులు గురి చేస్తుంది. కొన్ని దశాబ్దాలుగా గుడివాడ కంకిపాడు రహదారి అంటేనే ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అనేక ప్రమాదాలు జరిగినాయి, అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ రహదారి నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రభుత్వం యంత్రాంగం ఫోకస్ పెట్టింది. ఈ అంశాలతో పాటుగా క్రీడా మైదానాలకు సంబంధించి గాజువాకలో ఏపీఐఐసికి సంబంధించినటువంటి భూసేకరణతో పాటు తలసేమియా బాధితులకు ఆర్థిక ఇబ్బందులకు సంబంధించినటువంటి అంశాలపై కూడా సభ్యులు ప్రశ్నలు సిద్ధం చేసుకున్నారు. దీనిపైన కూటమి సర్కారు ఎలా స్పందిస్తుందన్నది కూడా ప్రస్తుతం ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లోనే ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి.
Right Harish, thanks for the update.